ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, రక్షించబడతారో, మరి దేవుని సన్నిధిలో రక్షణ పొందుకొని విశ్వాసంలో ఎదుగుతారో అటువంటి వారు అందరి జీవితాల్లో ఈ యొక్క పోరాటం అన్నది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పోరాటంలో మనము విజయాన్ని మనం పొందుకోవాలంటే దేవుని యొక్క వాక్యము చేత మనము నడిపించబడాలి. దేవుని యొక్క వాక్యం చేత మనం నడిపించబడకపోతే మనం ఎంత మాత్రం కూడా మరి జయాన్ని పొందుకోలేము, అపజయాన్ని పొందుకుంటాం. మరి సాతాను యొక్క అధికారంలోనికి మనం వెళ్ళిపోతాం. సాతాను యొక్క అధికారంలోకి వెళ్ళిపోతే అబద్ధాన్ని నమ్ముతాం. అబద్ధం మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే మోసం వైపు నడిపిస్తుంది. తర్వాత మన జీవితాలు మరి చిన్నాభిన్నమై దేవునికి దూరమయ్యే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తుతిద్దాం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని మాటని అర్థం చేసుకునటానికి మనం ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. గత వారంలో నేను చాలా విషయాలు చెప్పాను. మరి మీరు ఎంతవరకు కూడా వాక్యాలన్నీ కూడా మరి హృదయాల్లో భద్రపరుచుకుంటున్నారు నాకు తెలియదు, కానీ మరి ప్రతి వారము చాలాసార్లు నేను గుర్తు చేసి పలుమార్లు చెప్తున్నాను. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని కానీ మనము హృదయంలో భద్రపరచుకోకపోతే ఈ కడవరి దినాల్లో మనం ఏం చేయబడతామంటే అబద్ధాన్ని, మోసాన్ని మనము నమ్ముతానికి ఎన్నో అవకాశాలు, తద్వారా మన జీవితాలు పాడైపోయే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాయి. పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చదువుదాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో ఉన్నవారు ప్రతి ఒక్కరి తెరచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం. మరి చాలా వారాల నుంచి మనం నేర్చుకుంటున్నాం పాఠాలు. మరి సాతాను దేవుని సన్నిధిలో నడుస్తున్న మనందరినీ కూడా సాతాను ఏం చేస్తాడంటే మోసం చేస్తాడు, అబద్ధం చెప్తాడు అని. హల్లెలూయా. ఎంతమంది మరి విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో నడుచుకుంటారో నాకు తెలియదు, కానీ చాలా విషయాలు నేను చెప్పాను. సత్యము అసత్యము, నిజము అబద్ధము, దేవును దేవుని యొక్క వాక్యము, సాతాను, సాతాను యొక్క అనుచరులు, సాతాను యొక్క మరి పరిచారకులు, దురాత్మల యొక్క సమూహము, ఈ యుగ సంబంధమైన దేవత, యుగానికి అధిపతి, యుగానికి అధికారి, ఈ లోకాన్ని పరిపాలిస్తున్న నాథుడు సాతాను. సాతాను అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు కూడా తన అనుచరుల ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఏం చేస్తున్నాడంటే మోసం వైపు, అబద్ధం వైపు నడిపించటానికి అనేక మందిని ప్రేరేపిస్తున్నాడు. హల్లెలూయా. మనము చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని చేతపట్టుకోకపోతే, దేవుని మాట మన హృదయాల్లో లేకపోతే, దేవుని యొక్క వాక్యం మన హృదయాల్లో లేకపోతే, దేవుని సన్నిధి మనతో లేకపోతే, దేవుని వాక్యపు అవగాహన మనలో లేకపోతే, ట్రూత్ మనకి తెలియకపోతే, సత్యం మనకి తెలియకపోతే, మనము అసత్యములోకి పడిపోయి గ్రుడ్డితనాన్ని కలిగి అబద్ధాన్ని, మోసాన్ని, భ్రష్టత్వాన్ని దిగజారిపోయే పరిస్థితుల్లోకి మనము వెళ్ళిపోతామని. మరి గత వారంలో సాతానికి అనేకమైన పేర్లున్నాయి. అతడు పడదోయబడ్డాడు. అతనితో పాటు అతని అనుచరులు ఏ విధంగా ఈ లోకంలో పనిచేస్తున్నారో మరి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం మాట్లాడుకున్నాం. అలాగే ఏదేను తోటలో అవ్వను ఏ విధంగా మోసపరిచాడో, ఏ విధంగా అబద్ధం చెప్పాడో, అక్కడ నుంచి అవ్వ ఆదాము ఏ విధమైన పరిణామాలు అనుభవించారో అవన్నీ కూడా గత వారంలో మనం మాట్లాడుకున్నాం. హల్లెలూయా. ఇంకా దాన్ని కొనసాగిస్తూ ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై, నిబ్బరమైన బుద్ధి గలవారై, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఏ బుద్ధి కలిగి ఉండాలి? నిబ్బరమైన బుద్ధి, స్థిరమైన బుద్ధి, దృఢమైన మనస్తత్వం. హల్లెలూయా. అటు ఇటు కదలకుండా దేవుని యొక్క వాక్యం మీద ధ్యానం పెట్టుకుని ఒక స్థిరత్వం కలిగిన నిబ్బరమైన బుద్ధి గలవారై, ఇంకోటి మెలకువగా ఉండుడి. హల్లెలూయా. మెలకువగా ఉండడం అంటే ఎలాగా? మెలకువగా ఉండటం అంటే చూడండి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని కంపెనీల్లో, కొన్ని కొన్ని ఏరియాల్లో రాత్రిపూట ఉద్యోగాలకి వెళ్తూ ఉంటారు సెక్యూరిటీ గార్డ్స్. హల్లెలూయా. వాళ్ళు రాత్రంతా కూడా ఏం చేయాలనంటే ఏం చేయాలి? ఒక కర్ర పట్టుకొని, ఒక వేల పట్టుకొని, ఒక విజల్ పట్టుకొని ఆ రాత్రి అంతా కూడా అలాగా మెలకుగానే ఉండాలి. ఎందుకు అనంటే బ్యాంక్ దగ్గరైనా, లేకపోతే లేకపోతే కంపెనీస్ దగ్గరైనా, లేకపోతే కొన్ని కొన్ని ఎగ్జిక్యూటివ్స్ ప్రాంతాల్లో, మరి ఎక్కువ ధనవంతులు నివసించే ప్రదేశాల్లో, క్వార్టర్స్లో, ఇలాంటి ప్రాంతాల్లో ఏంటి అని అంటే గేటు, దానికి ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు. ఎందుకు అని అంటే ప్రొటెక్షన్ ఇవ్వటానికి. వాళ్ళకి రాత్రిపూట కూడా వాళ్ళకి డ్యూటీ ఉంటుంది. ఆ రాత్రి ఏం చేస్తారంటే డ్యూటీకి వచ్చి శుభ్రంగా దుప్పటి కప్పుకొని పడుకోవటానికి వీలు లేదు. ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. ఒకవేళ మెలకువగా కాకుండా పడుకున్నాడు అనుకో, ఏమవుతుందంటే, ఒకవేళ మెలకువగా లేకుండా ఒకవేళ నిద్రపోతూ ఉన్నాడంటే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఒక బ్యాంక్ దగ్గర సెక్యూరిటీ గార్డు పడుకుని ఉన్నాడంటే అక్కడ చాలామంది, మరి లోకంలో ఎవరున్నారు? అనేక మంది చోరులు, దొంగలు ఉన్నారు, మోసం చేసేవారు ఉన్నారు. అపవాది చేత ప్రేరేపించబడి, అపవాది ఆత్మ చేత నడిపించబడిన వారు అనేక మంది ఉన్నారు. వారు ఏం చేస్తారు అని అంటే ఆ బ్యా వాళ్ళు దాంట్లో ఉన్న, ఆ బ్యాంకులో ఉన్న ఆ ధనాన్ని ఏ విధంగానైనా సరే దోచుకోవాలని ఎప్పటికప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే తిరుగులాడుచు, కనిపెట్టుకొంచు, ఎవరు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారా, ఎక్కడ దొరుకుతాయా అని చెప్పి వాళ్ళందరూ కూడా కనిపెట్టుకుంటూ ఏం చేస్తారంటే దోచుకుందామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఇప్పుడైతే మరి ఆన్లైన్లో కూడా మరి ఈ దొంగలు ఎక్కడికక్కడ అలాగా హ్యాకర్స్గా ఉండి కనిపెట్టుకుంటూ ఎవరి అకౌంట్లో నుంచి మరి డబ్బులు మరి తీసుకోవాలా, ఎలా కొట్టేయాలా అని వారు కూడా అలాగా ఈ లోకంలో ఈ దొంగలు ఏం చేస్తున్నారంటే తిరుగులాడుస్తున్నారు. హల్లెలూయా. అక్కడ కాపలాదారుడు మరి మెలకుగా ఉండకుండా నిద్రపోయాడు అనుకోండి, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? హల్లెలూయా. ఏం జరుగుతుంది అని అంటే వాడు దొంగ లోనకొచ్చి ఆ ధనాన్ని అంతటిని కూడా దోచుకుంటాడు. దోచుకుని ఆ దాంట్లో ఉన్న సొమ్మంతటిని కూడా పట్టుకెళ్ళిపోతాడు. దానికి కారణం ఏంటి అని అంటే, రాత్రి కాపలాదారుడుగా ఉండవలసిన ఆయన ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు కాబట్టి. నిద్రపోయాడు కాబట్టి అక్కడ నష్టం జరిగింది. అదే నిద్రపోకుండా ఉండి మెలకువగా ఉన్నాడు అనుకో, వచ్చిన వాడిని ఏం చేస్తాడంటే అటాక్ చేయగలుగుతాడు. వచ్చిన వాడిని ఏం చేయగలుగుతాడంటే, వాడి చేతిలో కర్ర ఉన్నా, వాడి చేతిలో గన్నున్నా, లేకపోతే ఏ ఉన్నా సరే వచ్చిన వాడిని అడ్డుకోగలుగుతాడు. అంటే ఆ బ్యాంకుకి ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతాడు. ఆ బ్యాంకులో ఉన్న సొమ్ముకి ఎంతో కాపుదల ఇవ్వగలుగుతాడు. ఆ దొంగతనాన్ని జరగకుండా ఆ దొంగతనాన్ని జరగకుండా ఆపగలుగుతాడు. ఎందుకనంటే వాడు మెలకువగా ఉంటాడు కాబట్టి. హల్లెలూయా. మెలకువగా ఉండకుండా వాడు ఉద్యోగంలో వాడు కానీ ఒకవేళ నిద్రపోయాడు అనుకో, ఒకవేళ కునుకు తీశాడు అనుకో, ఒకవేళ పడుకున్నాడు అనుకో, గాఢ నిద్రలోకి వెళ్ళాడు అనుకో, చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. హల్లెలూయా. పేతురు కూడా చెప్తున్నాడు ఏంటి అని అంటే, రక్షించబడిన వ్యక్తులు, రక్షణ పొందుకున్న బిడ్డలు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు, దేవుని సన్నిధిలో రక్షించబడిన వ్యక్తులు, ఏర్పాటు చేయబడిన వ్యక్తులు, రక్షణ పొందుకున్న వ్యక్తులు, ప్రభు రక్తంలో కడగబడిన వ్యక్తులు, ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఏ విధమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలంటే నిబ్బరమైన బుద్ధి గలగా కలిగి ఉండాలి. నెక్స్ట్ ఇంకా ఏ విధంగా ఉండాలంటే మెలకువ కలిగి ఉండాలి. ఆత్మీయ స్థితిలో కూడా మనం ఏం కలిగి ఉండాలంటే మెలకువ కలిగి ఉండాలి. ఒకవేళ మెలకువ కలిగి లేకపోయామంటే మెలకువ కలిగి లేకపోయామంటే నిద్రబోతులుగా ఉన్నాము అంటే, నిద్రమత్తులుగా ఉన్నామంటే, పడుకునే వారిగా ఉన్నామంటే, స్పృహ లేకుండా ఉన్నాము అని అంటే, స్పర్శ లేకుండా ఉన్నాము అని అంటే, ఆ దొంగ ఏ విధంగా అయితే మరి ఆ ఆ సొమ్ముని దోచుకోవటానికి వచ్చి ఆ సొమ్మునంతా దోచుకుని వెళ్ళిపోతాడో, ఎలాగైతే నష్టాన్ని చేకూరుస్తాడో, ఎలాగైతే అక్కడ అక్కడ ఉన్న పరిస్థితిని, ఆ వాతావరణాన్ని అంతటినీ కూడా భయంకరమైన స్థితికి తీసుకెళ్తాడో, అలాగే ఒక క్రైస్తవుడు, రక్షింపబడిన వ్యక్తి, దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, దేవుని మందిరానికి వస్తున్న వారు మెలకువ లేకపోతే, నిబ్బరమైన బుద్ధి లేకపోతే అపవాది వచ్చి ఏం చేస్తాడు అని అంటే మన విశ్వాస జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని కూడా దొంగిలిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? మన విశ్వాస జీవితాన్ని కూడా ఏం చేస్తాడు? దొంగిలిస్తాడు. మన ప్రార్థనా జీవితాన్ని కూడా ఏం చేస్తాడంటే దొంగిలిస్తాడు. మన విశ్వాస జీవితాన్ని ఏం చేస్తాడంటే నష్టాన్ని కలిగి చేస్తాడు. మన విశ్వాస జీవితాన్ని ఏం చేస్తాడంటే పాడు చేస్తాడు. మనం విశ్వాస జీవితాన్ని దొంగిలించకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనంటే మెలకువ కలిగి ఉండాలి. హల్లెలూయా.
మరి ఉదయకాల సమయంలో మరి ఎంతమంది మరి మెలకువ కలిగి ఉంటున్నారు, ఎంతమంది నిద్రపోతున్నారో, ఎంతమంది వివేచన కలిగి ఉంటున్నారో, ఎంత మరి కండ్లు తెరుచుకుని ఉంటున్నారో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. హల్లెలూయా. అయితే విశ్వాసముతో నువ్వు లేకపోతే, విశ్వాసములో నువ్వు నడుచుకోకపోతే, అవిశ్వాసిగా నువ్వు ఉంటే నీ నీ యొక్క కండ్లకి గ్రుడ్డితనం కలుగుతుంది. హల్లెలూయా. నువ్వు అవిశ్వాసిగా ఉంటే ఈ యుగ సంబంధమైన దేవత నీ కళ్ళుకి గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తాడు. నువ్వు విశ్వాసిగా ఉండి దేవుని సన్నిధిలో వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తే నీ హృదయ నేత్రాలు తెరవబడతాయి. అప్పుడు ఎంత మాత్రం కూడా అపవాది నిన్ను ఏమీ కూడా చేయలేడు. హల్లెలూయా. ఎందుకనంటే నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగుండుడి, ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది. హల్లెలూయా. ఎవరు మనకి అతను? ఎవరు అతను మనకి? ఎవరికి విరోధి? ఎవరికి విరోధి? ఎవరికి ఎవరు పడితే వాళ్ళకి విరోధి కాదు. సాతానుతో పాటు ఉండి, సాతాను అనుచరులుగా ఉండి, సాతాను యొక్క ఆత్మచేత ప్రేరేపింపబడుతున్నప్పుడు అతనికి ఏమీ విరోధి కాదు. అతనితో కలిసి పనిచేస్తాడు, అతనితో కలిసి పనిచేస్తాడు. సాతాను యొక్క దురాత్మల చేత నడిపించబడుతున్న వాడితో, సాతాను యొక్క ప్రేరేపణలతో నడిపించబడుతున్న వాడితో సాతాను అతనితో కలిసి పనిచేస్తాడు. కానీ ఎవరైతే విశ్వాసిగా ఉన్నారో, ఎవరైతే రక్షణ పొందుకున్నారో, ఎవరైతే బాప్తీసం తీసుకున్నారో, ఎవరైతే దేవుని మందిరానికి వస్తున్నారో, ఎవరైతే దేవుని సన్నిధికి వస్తున్నారో, దేవు ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుంటున్నారో, ఆ కావలివాడు అక్కడే ఉంటున్నాడు. కానీ ఏమైపోతున్నాడు? నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు, నిద్రలోకి జారుకుంటున్నాడు. నిద్రలోకి జారుకున్న తర్వాత ఏం జరుగుతుంది? నిద్రలోకి జారుకున్న తర్వాత నెమ్మదిగా అతన్ని దాటుకుని లోనికి ఎవరు వస్తున్నారు? దొంగ వస్తున్నాడు. అంతా దోచుకుపోతున్నాడు, అంతా దోచుకుపోతున్నాడు, అంతా తీసుకెళ్ళిపోతున్నాడు. జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోతుంది. జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోతుంది. జరగవలసిన నష్టం అంతా కూడా జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత, తెల్లవారిన తర్వాత, కండ్లు తెరిచి చూసిన తర్వాత ఆ బ్యాంకులో ఉన్న తాళములు, తలుపులు, ద్వారబంధాలు బీరువాలు, సెక్యూరిటీ లాక్స్ అన్నీ కూడా చిన్నాభిన్నమైపోయి భయంకరమైన పరిస్థితుల్లోకి రకరకాలైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి అక్కడ. ఎవరి వల్ల, ఎందువల్ల, ఏ కారణం వల్ల జరుగుతుంది అని అంటే కావలివాడు మేల్కొని లేకుండా ఉంటున్నాడు కాబట్టి. హల్లెలూయా. నిద్రపోతున్నాడు కాబట్టి, పడుకుంటున్నాడు కాబట్టి, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు కాబట్టి నష్టం జరిగిపోతుంది. దోచుకుపోతున్నాడు సాతాను. వాడికి కావలసిందంతా తీసుకెళ్ళిపోతున్నాడు. వీడు మాత్రం కాపలా కావలసిన వాడు, వీడు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వాడు, కాపాడవలసిన వాడు, సంరక్షించవలసిన వాడు, అన్నీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన వాడు. కాపలాదారిగా పెడితే వీడేం చేస్తున్నాడంటే మెలకువగా ఉండకుండా తన శరీరాన్ని తన శరీరానికి అనుకూలంగా తన శరీరాన్ని మలుచుకొని ఏం పోతున్నాడు అని అంటే నిద్రపోటు ద్వారా, మత్తుగా ఉండుట ద్వారా, కునుకటు ద్వారా నష్టాన్ని వాకిల్తుంది. హల్లెలూయా. నష్టం జరుగుతుంది. ఈరోజు నీ విశ్వాస జీవితంలో కూడా నీవు శారీరకంగా బాగానే ఉంటున్నావు, కానీ ఆధ్యాత్మికంగా నిద్రపోతున్నావు. వాక్యపు అవగాహన లేక, వాక్యం చేత నడిపించబడక, వాక్యం దేవుని మాట వినక, దేవుని మాటకి దేవుని మందిరానికి వస్తూ, దేవుని సన్నిధికి వస్తూ, దేవుని యొక్క వాక్య ప్రకారంగా జీవించటానికి ఇష్టపడక, ఆత్మీయ మత్తులో, ఆత్మీయ నిద్రలో ఉండుట ద్వారా అపవాది నీ హృదయంలోకి చొరబడి, నీ జీవితంలోకి చొరబడి, నీ కుటుంబంలోకి చొరబడి, నీ విశ్వాస జీవితాన్ని, నీ యొక్క విశ్వాస ఆత్మీయ జీవితానికి ఏం చేస్తున్నాడంటే దోచుకుని వెళ్ళిపోతున్నాడు, నష్టాన్ని కలిగి చేస్తున్నాడు. ఆత్మీయ గ్రుడ్డితనం కలిగి ఉండుట ద్వారా నువ్వు దేవుని యొక్క వాక్యములో ఆత్మీయ జీవితంలో ఎదగకుండా, ఎదుగుదల లేకుండా ఎక్కడున్న వాడు అక్కడే ఉంటూ ఏ ప్రార్థన చేస్తున్నావో, ఏ విశ్వాసం ఉందో, ఏ నమ్మకం ఉందో, ఎక్కడున్నావో, రక్షించబడినప్పుడు ఏ స్థితిలో ఉన్నావో, రక్షణ పొందుకున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నావో, దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నావో, ఇప్పటికీ ఆ స్థితిలో ఉండటానికి కారణం ఏంటి అని అంటే నువ్వు నిద్రపోతున్నావు కాబట్టి దొంగ వచ్చి నీ విశ్వాస జీవితాన్ని ఎదుగుదల లేకుండా దోచుకుని వెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? రెండు చేతుల పైకి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నిబ్బరమైన బుద్ధి, మెలకువగా ఉండుట. దేంట్లో? ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో ఏముండాలి మనకి? మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉండటం అని అంటే ఆ మెలకువ కలిగి ఉండటం అంటే ఆ సెన్సిబిలిటీ, ఒక దేవుని గూర్చిన, సాతాను గూర్చిన, దేవుని యొక్క వాక్యము గూర్చిన అవగాహన ఉంటే సాతాను యొక్క వాతావరణం, సాతాను యొక్క కుయుక్తులు, సాతాను వేసే ప్రతి ప్రణాళిక మనకి అర్థమవుతుంది. హల్లెలూయా. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది. మనందరి మన విరోధి ఎవరు అని అంటే పాయింట్ పాయింట్గా ఏం కలిగి ఉండాలి? నిబ్బరమైన బుద్ధి. రెండు, మెలకువ కలిగి ఉండాలి. నాలుగు ఎవరు అని అంటే మన విరోధి అయిన మన విరోధి, మన ఎనిమి, మన విరోధి. మనకి విరోధులు ఉన్నారా లేరా? ఉన్నారా? ఎంతమందికి లేరు? ఎంతమందికి లేరు? అందరికీ కూడా ఉన్నారు. హల్లెలూయా. భౌతికంగా మనకి లేకపోయినా ఆధ్యాత్మికమైన జీవితంలో అనేకమైన విరో విరోధులతో మనం ఏం చేస్తున్నామంటే పోరాడుతున్నాము. హల్లెలూయా. అపవాది మనకి ఎవరుగా ఎలా ఉన్నాడు అంటే విరోధి, మనకు ఆపోజిట్గా వర్క్ చేస్తాడు, మనకు వ్యతిరేకంగా పనిచేస్తాడు. మన విరోధులు మనం ఏం చేయాలనుకుంటారు? మన విరోధులు మనకి ఏం చేయాలనుకుంటారు? మన శత్రువులు మనకి ఏం చేయాలనుకుంటారు? చెప్పాలి మీరందరూ కూడా. టకటక చెప్తే నేను ముగిస్తాను. మన శత్రువులు మనకి ఏం చేయాలనుకుంటారు? ఎక్కడ దొరుకుతారని చూస్తారు, ఎప్పుడు దొరుకుతారని చూస్తారు, ఎక్కడ హాని తలపెట్టాలని చూస్తూ ఉంటారు. ఎవరు? మన విరోధులు. మనం ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకొని మనల్ని ఏదో విధంగా హతము చేయాలనుకుంటారు. కాబట్టి మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితంలో కూడా మనకి విరోధి ఉన్నాడు. ఎవరు అనంటే సాతాను. మన విరోధి ఎవరు అనంటే సాతాను. మన విరోధి అయిన అపవాది, మన విరోధి అయిన అపవాది వాడు ఏం చేస్తున్నాడంటే గర్జించు సింహం వలె. వాడు ఎలాగున్నాడు అని అంటే, విరోధి ఎలాగున్నాడు అంటే సింహం గర్జిస్తున్నాడు, ఎవరిని మింగుదునా అని గర్జిస్తున్నాడు, ఎక్కడ దొరుకుతారా అని పట్టుకుందామని గర్జిస్తూ తిరుగుతున్నాడు. మన విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి? మన విరోధి అయిన అపవాది ఒక సింహంలాగా గర్జిస్తూ ఎవరిని మింగుదునా అని ఏం చేస్తున్నాడు? తిరుగుతున్నాడు. హల్లెలూయా. తిరుగుతున్నాడు ఆయన. అపవాది ఏం చేస్తున్నాడు? ఎవడు దొరుకుతాడా, ఎవరి జీవితంలో ప్రార్థన లేదా, ఎవరి జీవితంలో వాక్యం లేదా, ఎవరు దే ఎవరి జీవితంలో దేవుని మాట లేదో, ఎవరు దేవుని మాట చేత నడిపించబడట్లేదో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని వినట్లేదో, ఒకవేళ దేవుని యొక్క వాక్యాన్ని విన్నా పెడచెవిని పెడుతున్నారో, లోకాన్ని ప్రేమిస్తున్నారో, లోకాన్ని అనుసరించి నడుచుకుంటున్నారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారో అటువంటి వారిని అందరినీ కూడా మింగటానికి సాతాను ఏం చేస్తున్నాడంటే తిరుగులాడుచున్నాడు. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తుతిద్దాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన సహోదరి సహోదరులారా, నేనేం చెప్తున్నానంటే హెచ్చరిస్తున్నాను. నేను అంతే, నేనేం చేస్తున్నాను? హెచ్చరిస్తున్నాను. ఏంటి అని అంటే సాతాను, సాతాను యొక్క అనుచరులు, మన విరోధి అపవాది ఏం చేస్తుందంటే తిరుగుతుంది నిన్ను మింగేద్దామని. నీకు నిబ్రమైన బుద్ధి లేకపోతే, నీకు మెలకువ లేకపోతే, నువ్వు కనిపెట్టుకోకపోతే, నీ హృదయ నేత్రాలు వెలిగింపబడకపోతే, దేవుని యొక్క వాక్యం నీలో లేకపోతే, దేవుని యొక్క వాక్యము అవగాహన నీలో లేకపోతే, దేవుని యొక్క వాక్యం వినకపోతే, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట ప్రకారంగా నువ్వు జీవించకపోతే, నువ్వు ఆత్మీయంగా గ్రుడ్డితనం కలిగి ఉంటే అపవాది ఏం చేస్తాడు తెలుసా? గర్జించు సింహం వల్లే తిరుగులాడుచున్నాడు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మింగుదులా అని వెతుకుచ్చు వెతుకుతున్నాడు. ఎవరు దొరుకుతారా అని వెతుకుతున్నాడు, ఎక్కడ దొరుకుతారా అని వెతుకుతున్నాడు. మీకు తెలుసా సంగతి? మీకు తెలియట్లేదు. హల్లెలూయా. ఎక్కడ దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతారా అని చెప్పి అపవాది ఏం చేస్తున్నాడంటే వెతుకుచు తిరుగుచున్నాడు. హల్లెలూయా. లోకమందు మీ సహోదరులు, లోకమందు మీ సహోదరులు అందరూ ఈ విధమైన శ్రమలు నెరవేర్చున్నానని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురించుడి. హల్లెలూయా. విశ్వాసమందు మనం స్థిరులుగా ఉంటూ దేవుని యొక్క ఆత్మ ఖడ్గాన్ని ధరించుకుని దేవుని యొక్క వాక్య పాలనతో, దేవుని శక్తితో, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి విశ్వాసముతో మనకు ఎదురవుతున్న ఈ పరిస్థితులన్నిటిలో నుంచి, ఈ శ్రమలన్నిటిలో నుంచి కూడా మనము స్థిరత్వాన్ని కలిగి వాటిని ఏం చేయాలంటే ఎదిరించుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తుతిద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అపవాది ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం ఉంది, నిజముంది, అబద్ధం ఉంది. అబద్ధం సాతాను దగ్గర ఉంది. అబద్ధం, దొంగతనం, మోసం, భ్రష్టత్వం, నిత్యనాశనం, నాశనానికి పాత్రుడు సాతాను. సాతాను యొక్క ఆత్మలు నడిపించబడుతున్నాయి.
ఒకవేళ నువ్వు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా, దేవుని మాట వినకుండా, దేవుని యొక్క వాక్యానికి లోబడకుండా ఉంటే నీలో కూడా అపవాది, నీ హృదయంలో కూడా అపవాది, నీ మనసులో కూడా అపవాది, నీ జీవితంలో కూడా అపవాది వచ్చి నిన్ను కూడా ఆ విధంగానే ప్రేరేపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీలోకి వచ్చి కూడా అపవాది ప్రేరేపిస్తాడు.